ఎవరయ్యా మీరు? ఎక్కడేం చేస్తున్నారు?
మా ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నాం.
సార్ వచ్చాక ముగ్గురం కలిసి దుబాయ్ వెళ్తున్నాం.
విమానంలో. నువ్వు ఏడకి వెళ్తున్నావు?
లండన్ వెళ్తున్నా.
ఈడెవడరా లండన్కి లగేజ్ లేకుండా చెంబ పట్టుకుని వెళ్తున్నాడు.
వాడి గురించి మనకెందుకు కానీ మన దుబాయ్ సీన్ గారేర్రా.
దుబాయ్ సీన్ గారు
బాగున్నారా? కాదు మొక్కదమ్మా, వద్దు.
నమస్కారం సార్.
ప్లీజ్ నువ్వు కూడా.
సార్ మీ గురించే మాట్లాడుకుంటాం సార్.
ఇక్కడ నుంచి ప్రతిరోజు నా గురించే మాట్లాడుకుంటారు.
వెళ్దామా సార్?
ఒక అరగంట ఇక్కడ వెయిట్ చేయండి, నేను వెళ్ళి టీసీని మేనేజ్ చేసి బర్త్ కన్ఫర్మ్ చేసుకొస్తాను.
విమానంలో కూడా టీసీలు ఉంటారా సార్?
మరి ఆయనకి చిల్లర ఇవ్వాలి, నా దగ్గర లేదు. మీ దగ్గర
750 రూపాయలు.
ఒక 1000 రూపాయలు ఉంది సార్.
Very good. Miss కుఫ్లీ side.
ఒరే బాబ్జీ, ఏరు బాబు, బై బై.
ఏంటో మేడం గారికి మన పేర్లు కూడా తెలిసిపోయాయి, సార్ చెప్పుంటారేమో.
ఇక్కడే వెయిట్ చేయండి.
ఆ స్టోన్ ఉంటే తెలియట్లే, కామేశ్వర్లా ఉందిరా.
ఇటు కామేశ్వరా గెటప్ మార్చేసింది.
సీన్ గారి చేతిలో పడింది కదా.
రే, ఆ మైక్ సరిగ్గా పనిచేస్తుందో లేదో చూడండి, కలెక్టర్ గారు వచ్చే టైం అయింది.
Hello mike testing. Anushka, Genelia, Ileana, Mumaith Khan.
ఒరే డబ్బా, ఎవడరాడు, దింపండి. నమస్కారం సార్, నా పేరు అప్పారావు అండి.
అప్పారావు అంటే నువ్వేనా? ఎవరో పెద్ద ఆయన అనుకున్నానయ్యా.
ఈయన మా ఊరు రాజుగారు.
నమస్కారం అండి.
నమస్తే.
అయ్యా, మీరు పాలు మా ఇంటి భోజనానికి రావాలండి.
అలాగేలే,
మీరు పదండి సార్.
ఏయ్ తప్పుకోవయ్యా. నమస్కారం అండి.
నమస్కారం.
మీరు వస్తున్నారని ముందుగా ఫోన్ కొడితే ఏర్పాట్లు ఇంకా బ్రహ్మాండంగా చేసేవాడిని కదండి.
మీరెవరు?
ఈ ఊరు ప్రెసిడెంట్ అండి.
ఓ, నువ్వేనా వేస్ట్ గాడివి? రోడ్లు ఏమిటే అంత వరస్ట్గా ఉన్నాయి?
ఒకటే తుఫాన్లు కదండి.
తుఫాన్లా ఇప్పుడు మీ ఇంట్లో మొదలవుతాయి. ఏసీబీ అంటే తెలుసా?
ఏబిసిడీలు తెలుసండి.
అవినీతి నిరోధక శాఖ అధికారులు మీ ఇంటికి వస్తున్నారు, వెళ్ళి లెక్కలు చెప్పండి.
ఈ అప్పారావు గడే నా గురించి బ్యాడ్గా చెప్పుంటాడు.
మీ పంచనం గురించి వేరే పని కట్టుకుని చెప్పాలేటి? ఊర్లోకి ఎవడొచ్చినా ఆటోమేటిక్గా తెలిసిపోద్ది.